మైసమ్మ గుడులు కూల్చివేతకు కారకులైన వారిపై చర్యలేవి? కూల్చమని ఆదేశించింది ఎవరు? కూల్చింది ఎవరు? వారం రోజులుగా కనిపెట్టలేకపోతున్నారా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిద్ర వ్యవస్థలో ఉందా? ఎందుకు సీసీ ఫుటేజ్ బయట పెట్టడం లేదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రశ్నల వర్షం కురిపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ, ఈ నెల 5న తెల్లవారుజామున మైసమ్మ గుడుల కూల్చివేతతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ ఊరికి ఏమీ కావద్దని అందరినీ చల్లగా చూడాలని ఏర్పాటు చేసుకున్న దారి మైసమ్మ గుడులను కూల్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా బాధ్యతగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన రాజ్ ఠాకూర్ ఏమి మాట్లాడకుండా తన అనుచరులతో మాట్లాడించడం సరికాదు. ప్రజలు నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే ప్రజలకు జవాబుదారీగా ఎమ్మెల్యే ప్రజల ముందుకు వచ్చి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. దొంగ చిట్టీలు నడిపించేవారు కూడా అడ్డుగోలుగా మాట్లాడుతున్నారని ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. మైసమ్మ గుడులు కూల్చివేతలో తమ నాయకునికి సంబంధం లేనప్పుడు మరి గుడులను మీరెందుకు కడుతున్నారు? కూల్చిన వారితోనే కట్టించండి అని అన్నారు. ఇప్పటికే కూల్చివేతల కారణంగా బస్టాండ్, ఎన్టీపీసీ, పోచమ్మ మైదానం ఏరియాలలో ఎందరో చిరు వ్యాపారులు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేకు తమపై ఏమైనా కోపం ఉంటే పార్టీల నాయకులను ఇబ్బంది పెట్టండి, కానీ ఓట్లేసి గెలిపించిన ప్రజలపై పగ తీర్చుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఓట్లేసి గెలిపించిన పాపానికి ఇక్కడి ప్రజలను ఏమి చేయాలనుకుంటున్నారు? ఇంకా ఎంత విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారంటూ ఆగ్రహంతో ప్రశ్నించారు. మీరు ఏమి చేసినా చూస్తూ ఊరుకోరని, ఈ ప్రాంతం ఉద్యమాల పురిటి గడ్డ అని, తిరగబడితే తట్టుకోలేరని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆగడాలను అన్నిటినీ గుర్తు పెట్టుకుంటామని, ఇంతకు ఇంత తప్పకుండా బదులిస్తామని తెలిపారు. ప్రజల మనోభావాలతో ఆడుకుంటూ మైసమ్మ గుడులను కూల్చిన వారికి తగిన శాస్తి తప్పకుండా జరిగేలా ఆ తల్లి చూసుకుంటుందని, ఇకపై ప్రజల జోలికి వస్తే ఊరుకునేది లేదని ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. కూల్చివేసిన 46 మైసమ్మ గుడులను వెంటనే నిర్మాణం చేయాలని, కూల్చివేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. లేదంటే ప్రజలతో కలిసి మున్సిపల్ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ప్రాంతము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఐక్యతతోని స్ఫూర్తివంతంగా ఉండేటువంటి సంస్కృతి మన గోదావరిఖని సంస్కృతి. ముస్లిం సోదరులను కాకా అని పిలిచేటువంటి, మామ అని పిలిచేటువంటి విధంగా అందరూ కూడా సోదరభావంతో ఉండేటువంటి సంస్కృతి. మరి ఈ పారిశ్రామిక ప్రాంతంలో అసలు 4వ తారీఖు ఏం జరిగింది అనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. 5వ తారీఖు తెల్లవారుజామున ఒక ప్రణాళికాబద్ధంగా అసలు ఎవరు కూడా ఊహించుకోనట్టు తెల్లారి లేచేసరికి దారి మైసమ్మ గుళ్ళన్నీ కూడా 46 గుళ్ళు కూలిపోయినాయి. అనేక మంది భక్తి భావంతో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కసారే గుండె అంతా కూడా భారం అయిపోయింది. అనేక మంది ఫోన్లు, అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక వీడియో నేను జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాను కాబట్టి రిలీజ్ చేసిన. అసలు ఈ సంఘటన ఏం జరిగింది, అసలు ఎవరు చేయించిండ్రు, గత 2.5 ఏళ్ళుగా ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతూ ఉన్నది, దీనికి ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేరు, ఆ కూల్చివేసేటప్పుడు ఎవరు నాయకులు పోతలేరు, మేము కూల్స్తున్నామని ప్రకటనలు లేవు, సింగరేణి కూలుస్తున్నదా, మున్సిపాలిటీ కూలుస్తున్నదా, ఎవరు కూడా దీని మీద సరి అయినటువంటి ప్రకటన చేస్తలేరు. కూల్చి నష్టపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా అనేక సందర్భాల్లో అన్నా కూడా ఉల్టాసీదా మాట్లాడేటువంటి సంస్కృతి మొదలైంది. మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు, ఎందుకు కట్టిస్తారు? మీరు కూల్చినాడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటు పోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూల కొడతా అంటే కూడా సీసీ కెమెరాలు ఎటు పోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఎవరు కూల్చమన్నారో తెలుస్తలేదా? తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏం చేయదలిసిర్రు మీరు? ఇంకా ప్రజల్ని ఏం చేయదలిసిర్రు? తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరేదో అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో మాట్లాడి ఇష్టం ఉన్నటువంటి రీతిలో చేస్తామంటే ఊరుకోవడానికి లేదు గోదావరిఖని సమాజం. అనేక ఉద్యమాలకు పురిటిగడ్డ ఈ గోదావరిఖని, అనేక విప్లవ ఉద్యమాలకు, అనేక సామాజిక ఉద్యమాలకు. మీరేదో చిన్నగా పోతుందని అనుకుంటున్నారు కావచ్చు. ప్రతి ఒక్కటి కూడా లెక్కిస్తున్నాం, ప్రతి ఒక్కటి కూడా కౌంట్కు తీసుకుంటాం. మీరు ఏం మాట్లాడుతాండ్రు, మీరు ఏం చేస్తాండ్రు, ప్రతిదీ కూడా అన్నిటికీ అన్నిటికీ తప్పకుండా జవాబు చెప్తాం, దాని బదులు కూడా తీర్చుకుంటాం, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ నాయకులను ఇబ్బంది పెడతారు కావచ్చు, ఓట్లేసినటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు? ఖబర్దార్ చెప్తున్నా, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా వ్యతిరేకిస్తే ఊరుకునేది లేదు. ఆత్మగౌరవం కోసమే అనేక కేసులు జైళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళం. మా ఆత్మగౌరవాలకు ఇబ్బంది కలిగించినా కూడా ఊరుకునేది లేదు.
ఈ మీడియా సమావేశంలో మాజీ జెడ్పీటీసీ అమ్ముల నారాయణ, బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, బొడ్డు రవీందర్, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, సట్టు శ్రీనివాస్, జక్కుల తిరుపతి, కోడి రామకృష్ణ, దోమెట్టి వాసు, మేడి సదానందం, వెంకటస్వామి, కుమార్ నాయక్, అవునూరి వెంకటేష్, చింటూ తదితరులు పాల్గొన్నారు.